ప్రపంచంలో ప్రతి 8 మందిలో ఒకళ్ళు బీపీ వల్ల చనిపోతున్నారు. ఏం చేస్తుంది బీపీ అంటే, బీపీ అనేది మనకి మెదడు నుంచి కిడ్నీల దాకా ప్రతి అవయవాన్ని ఎఫెక్ట్ చేయొచ్చు. సో ఇది మన భారతదేశంలో మాట్లాడుకుంటే రీసెంట్గా జరిగిన స్టడీస్లో ప్రతి 100 మందిలో 25 మందికి బీపీ అనేది ఉంటుంది. కానీ అందులో ఓన్లీ 15% మంది మాత్రమే మందులు వాడుతున్నారు. ఆ మందులు వాడిన వాళ్ళు కూడా ఓన్లీ అందులో సగం మంది మాత్రమే కంట్రోల్లో ఉండగలుగుతున్నారు. సో అసలు ఎందుకు ఈ బీపీ వస్తుంది, లేకపోతే అధిక రక్తపోటు రావడానికి గల కారణం ఏంటంటే ముఖ్యంగా వయసుకి పెరిగే కొలది ఒకటి రావచ్చు. రెండు, సెక్స్ అంటాం. లైక్ మగవాళ్ళకి రిలేటివ్గా ఎక్కువగా ఉంటుంది ఆడవాళ్ళతో పోలిస్తే, బట్ ఆడవాళ్ళు నెలసరి ఆగిపోయిన తర్వాత వాళ్ళకి అదే రిస్క్ ఉంటుంది. మూడు, జెనెటిక్. జెనెటిక్ అంటే తల్లిదండ్రులు ఇద్దరికి కానీ బీపీ ఉంటే వాళ్ళ పిల్లలకి వచ్చే అవకాశం 45%. ఇంకొకటి రేస్. రేస్ అంటే ఒక వైట్ రేస్ లేకపోతే బ్లాక్స్ అంటాం. బ్లాక్స్లో రిలేటివ్గా బీపీ వచ్చే అవకాశం ఎక్కువ. దీన్ని మనం ఏమీ చేయలేము, కానీ కొన్ని రకాలైన కారణాలు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఏంటివి అంటే ముఖ్యంగా ఉప్పు, అధిక ఉప్పు తీసుకోవటం వల్ల బీపీ రావచ్చు. రెండు, కొలెస్ట్రాల్, కొవ్వు పదార్థాలు ఎక్కువ తినటం వల్ల రావచ్చు. మూడు, డైట్లో ఫైబర్ లేకపోవటం వల్ల రావచ్చు. స్మోకింగ్ చేయడం వల్ల రావచ్చు. ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవటం వల్ల రావచ్చు. సెడెంటరీ హ్యాబిట్స్ అంటే మనం ఎటు కదలకుండా కూర్చుని పని చేయడం వల్ల రావచ్చు. ఒబిసిటీ అంటే స్థూలకాయం, దీనివల్ల కూడా మనకి బీపీ రావచ్చు. సో ఈ కారణాలు ఏవైతే ఉన్నాయో అవి మన చేతిలోనే ఉంటాయి. మనం వాటిని కంట్రోల్ చేసుకుంటే బీపీని తగ్గించవచ్చు. నెక్స్ట్, బీపీ అనేది వచ్చినప్పుడు మనకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి? సో మనకి ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే చాలాసార్లు ఎటువంటి లక్షణాలు ఉండవు. కొన్నిసార్లు మాత్రం మనకి పొద్దున్నే లెగ్గానే తలపోటు, కొంతమందికి తల తిరగటం, కొంతమందికి బీపీ ఎందుకు వచ్చింది అనే కారణం వల్ల వేరే లక్షణాలు అనేవి ఉండొచ్చు. లక్షణాలు తెలుసుకున్నాం. సో ఇప్పుడు అసలు ఎప్పుడు బీపీ ఉంది అని చెప్పుకోవడానికి డెఫినెట్లీ మీరు బీపీ చెక్ చేసుకోవాలి. బీపీ చెక్ చేసుకునేటప్పుడు ముఖ్యంగా మీరు పాటించవలసిన కొన్ని ముఖ్య అంశాలు ఏంటంటే, బీపీ చెక్ చేసుకోవడానికి అరగంట ముందు ఎటువంటి ఎక్సర్సైజ్ కానీ, ఫుడ్ తినటం కానీ, స్మోకింగ్ చేయటం కానీ, టీ కాఫీలు తాగటం కానీ చేయకూడదు. తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి బీపీ చెక్ చేసుకునేదానికి 5 నిమిషాల ముందు ప్రశాంతంగా కూర్చోండి. వెళ్ళి డైరెక్ట్గా పరిగెత్తుకుని వెళ్ళి చెక్ చేసుకుంటే బీపీ అనేది ఎక్కువగా వస్తుంది. సో ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కూర్చునేటప్పుడు బీపీ చెక్ చేసుకునేటప్పుడు మీరు చేయాల్సింది, రెండు కాళ్ళు నేలను తాకేలా పెట్టుకోవాలి. కాలు మీద కాలు వేసుకోకూడదు. మీ నడుము అనేది చైర్కి వెనకాలకి ఇలా సపోర్ట్ వెళ్తూ ఉండాలి. తర్వాత మీ ఏదైతే బీపీ ఇప్పుడు ఫర్ సపోజ్ కుడి చేతికి చెక్ చేస్తున్నారంటే అది కంపల్సరీ ఇలా హ్యాండ్ అనేది ఇలా సపోర్ట్ ఉండాలి. మీరు ఇలా పెట్టారు, డైరెక్ట్గా ఇలా పెట్టారంటే బీపీ మళ్ళీ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో హ్యాండ్ సపోర్ట్లో ఉండాలి. దాని తర్వాత బీపీ చెక్ చేసుకునేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైనది, మీరు ఎట్టి పరిస్థితుల్లోనే మాట్లాడకూడదు. సో బీపీ చెక్ చేసినప్పుడు ప్రశాంతంగా ఉండి చెక్ చేసుకోండి.
చెక్ చేసుకున్న తర్వాత డాక్టర్ గారు సర్వసాధారణంగా కుడివైపు ఎడంవైపు రెండు వైపులు చూస్తారు. ఒకసారి మీకు ఏ చేతికి ఎక్కువగా వచ్చిందంటే రెండోసారి నుంచి అదే చేతిలో బీపీ అనేది చెక్ చేసుకోవాలి. ఇది మనం పాటించాల్సింది. సో ఇప్పుడు బీపీ చెక్ చేశారు, మీకు అధిక రక్తపోటు ఉందని ఎప్పుడు చెప్తాం. సో నార్మల్గా ఎక్కువ మందికి 120, ఇక్కడ రెండు నెంబర్స్ ఉంటాయి, systolic blood pressure, diastolic blood pressure. మీరు కామన్గా వినేది 120/80 అంటూ వింటారు, అక్కడికన్నా లోపుగా ఉండాలి. కానీ ఎప్పుడైతే 140/90 కానీ ఉంది అంటే దాన్ని మనం అధిక రక్తపోటు ఉంది అని నిర్ధారించినట్టు. సో ఇప్పుడు ఎక్కువగా ఉంది 140/90 ఉన్నప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలంటే ఈ 140/90 ఉన్న తర్వాత అసలు ఎందుకు బీపీ వచ్చిందనే కారణాలను కూడా మనం వెతుక్కోవాలి. సో యూజువల్లీ ఒకసారి మీకు బీపీ వచ్చిందంటే డాక్టర్స్ ఏం చెప్తారు, 80 నుంచి 95% వరకు బీపీ అనేది ఏ కారణం లేకుండా ఉండొచ్చు, నేను ఇందాక చెప్పిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండటం వల్ల. కానీ కొన్ని సందర్భాల్లో అంటే మిగిలిన 5 నుంచి 20% వరకు మీకు బీపీ రావడానికి కొన్ని కారణాలు ఉండొచ్చు. సే కామన్గా కిడ్నీలో ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, కామన్గా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి బీపీ రావచ్చు. ఇలాంటి కండిషన్లో మనం బీపీని ఆ ప్రాబ్లమ్ని ట్రీట్ చేసుకుంటే బీపీ అనేది క్యూర్ అవుతుంది. కానీ నేను ఏదైతే చెప్తున్నా 85% మందికి ఏ కారణం లేకుండా ఉంటుందన్న వాళ్ళకి కంపల్సరీ బీపీ అనేది కంప్లీట్లీ నార్మల్ అయ్యే అవకాశం తక్కువ. సో వాళ్ళు మేబీ లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్స్ కూడా వాడాల్సి ఉంటుంది. అది మీ డాక్టర్ చెప్పిన డెసిషన్ బట్టి ఏంటి అనేది తీసుకోండి. రెండు, ఇప్పుడు బీపీ వచ్చింది, ఏం చేయాలి మీరు? ఆబ్వియస్లీ ఏ మందులు వాడాలి అనేది మీరు డాక్టర్ని కన్సల్ట్ చేసిన తర్వాత మీ యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ బట్టి ఏం చేయాలి అనేది చెప్తారు. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ అడ్వైజ్ ఏంటి అంటే ముఖ్యంగా సాల్ట్ తగ్గించండి. ఓకే, సాల్ట్లో కూడా మనం ఏం చెప్తాం, ప్రతి మనిషి 5 గ్రాముల కన్నా తక్కువ తినాలి రోజులో అని చెప్తాం. సో దీన్ని మనం ఎలా క్యాలిక్యులేట్ చేయగలం అంటే, ఒక ఫ్యామిలీలో నలుగురు ఉంటే పొద్దున్న క్యాలిక్యులేట్ చేసుకుని ఒక 20 గ్రాములు తీసి పక్కకు పెట్టేసుకోండి. ఒక చిన్న స్పూన్ అనేది 5 గ్రాములు ఉంటుంది. సో ఆ రోజంతా వంటలో ఆ ఉప్పు మాత్రమే వాడాలి. ఇలా వాటర్ ఎక్కువ తీసుకోండి, అన్లెస్ ఏదైనా మీకు కిడ్నీ ప్రాబ్లం ఉండి వాడొద్దని చెప్తే తప్ప. 3, ఫ్రూట్స్ తీసుకోండి. ఫ్రూట్స్ అనేది ఫ్రూట్లా తినాలి తప్ప జ్యూసెస్ లాగా వద్దు. నెక్స్ట్ పాలు పదార్థాలు తీసుకోండి. ఓకే, ఆల్కహాల్, స్మోకింగ్ అనేది ఆపేసేయండి. కంపల్సరీ సెడెంటరీ హ్యాబిట్స్ని మానేయండి. అంటే మీరు ఇలా కూర్చుని గంటల తరబడి ఉండొద్దు. అట్లీస్ట్ ఒక 20 నిమిషాల తర్వాత లేచి నార్మల్గా వాకింగ్ చేసినా that is good. Next exercise. Exercise ఇంతకు ముందు వీడియోలోనే మనం చెప్పినట్టు కంపల్సరీ వారంలో అట్లీస్ట్ 5 రోజులు మినిమం 30 నిమిషాలు అనేది ఎక్సర్సైజ్ చేయాలి, బ్రిస్క్ వాకింగ్ లాంటివి. నెక్స్ట్ ఇలాంటి ఎక్సర్సైజ్లు డైట్ కంట్రోల్ వల్లే మనం ఇంచుమించు ఒక 5 to 10 blood pressures అనేది మనం తగ్గించగలం. నెక్స్ట్ మనకి తెలియాల్సింది, ఈ బీపీ ఉండటం వల్ల అసలు ఏంటి ఇబ్బందులు జరిగిపోతాయి అంటే, బీపీ ఉండటం వల్ల నేను మీకు మొదట్లో చెప్పినట్టు పైనుంచి కింద దాకా ఏ అవయవమైనా ఎఫెక్ట్ అవ్వచ్చు అన్నాను కదా. సో పైన మెదడులోకి వచ్చేసరికల్లా మనకి స్ట్రోక్ అంటే పెరాలసిస్ లాంటివి మీరు వింటూ ఉంటారు. సో బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, లేకపోతే ఎన్సెఫలోపతి అంటే మనకి మతి స్థిమించవచ్చు. నెక్స్ట్ గుండెకి సంబంధించి హార్ట్ అటాక్ కానీ, గుండె పెద్దదవ్వటం కానీ, లేకపోతే హార్ట్ వీక్ అయిపోవటం కానీ జరగచ్చు. నెక్స్ట్ కళ్ళల్లోకి వచ్చేసరికి కళ్ళల్లో కూడా బ్లీడింగ్ వచ్చి కళ్ళు సరిగ్గా మసక మసకగా అయిపోయి కళ్ళు కనిపించకపోవచ్చు, కిడ్నీ డ్యామేజ్ జరగచ్చు, రక్తనాళాలు డ్యామేజ్ జరగచ్చు. సో ఇవన్నిటిని మనం ఆపుకోవాలి అనుకుంటే రెగ్యులర్గా BP check చేసుకొని దాన్ని కంట్రోల్లో ఉంచుకోవటం మన బాధ్యత. కంట్రోల్ అంటే ఏంటి? కంట్రోల్ అంటే నార్మల్గా మేము చెప్పే అడ్వైజ్ ఏంటంటే, వన్స్ మీరు మందులు వాడిన తర్వాత లేకపోతే డైట్ అడ్వైస్ చేసిన తర్వాత 130/80 లోపు ఉండడాన్ని యూజువల్లీ కంట్రోల్ అంటారు. కొన్ని సందర్భాలు బట్టి అది ఇంకా తగ్గచ్చు, కొంచెం పెరగచ్చు కూడా. సో ఈ ఎక్సర్సైజెస్ చెప్పిన అడ్వైజెస్ ఫాలో అవ్వండి, BP రెగ్యులర్గా చెక్ చేసుకోండి. Thank you.